లేదు వాళ్ళకి మీరెందుకు ఆమె కష్టపడుతున్నారు అబద్ధాలు చెప్తున్నారు అబద్ధాలు చెప్తున్నారు నేనే పెడుతున్నారు నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని ఎలాంటి మొలా దగ్గర కూడా నేను ఒక ఫంక్షన్ పెట్టాను ఎన్ని బయటలో కష్టాలు నేను పెట్టాలి ఎంపీ వచ్చినప్పుడు నేను సాక్షాలు కూడా ఇప్పిస్తాను ఏసీ వాళ్ళని కూడా ఇంకా దుర్మార్గీ ఫంక్షన్ కూడా డబ్బులు ఇవ్వకూడదు ఇవ్వరా పెట్టికుండా నువ్వు పెట్టిస్తాము

आप इसके लिए ना पनीर को चलवा रहे होंगे। मुझे सेम वगैरह है, तब तीस को, तीस को, तीस को, तीस को। वो जो करा है ये साल एक साल साल।